నమస్తే డాక్టర్ గారు.
నమస్తే.
సార్, ఎక్కడ చూసినా డయాబెటిక్, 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 ఇది అసలు బాగా వింటున్న విషయం అన్నమాట. ఎందుకంటే డయాబెటీస్ ఒకసారి వచ్చింది అంటే తగ్గదు అని చాలామంది అంటారు. అది ఎంతవరకు నిజం? అసలు డయాబెటీస్ అంటే ఏంటి? ఫస్ట్ ముందు అసలు డయాబెటీస్ గురించి తెలుసుకుందాం.
యా, డయాబెటీస్ తెలుగులో మధుమేహం అంటాము, ఇంగ్లీష్లో డయాబెటీస్ అంటాము. మనం కామన్గా వాడే పదం డయాబెటీస్. సో డయాబెటీస్ అనే విందాం, మాడదాం మనం. సో డయాబెటీస్ అంటే షుగర్ లెవెల్స్ బాడీలో మనకు గ్లూకోజ్ అనే లెవెల్ బ్లడ్లో ఉంటుంది. సహజంగానే ప్రతి మనిషికి ఉంటుంది. మనం చేసే ప్రతి పనిలో మనకు శక్తిని ఇచ్చేది షుగరే. సో మనం తీసుకున్న ఆహారం ద్వారా అది కరిగి షుగర్ రూపంలో మన బ్లడ్లో కలుస్తుంది. ఆ షుగర్ లెవెలే మనం ప్రతి యాక్టివిటీ, మనం చేసే ప్రతి పనికి, కండరాల కదలికకు కానీ, గుండె కొట్టుకోవడానికి కానీ, అన్ని యాక్టివిటీస్కి షుగర్ లెవెల్ అనేది ఖచ్చితంగా అవసరం.
ఓకే. ఓకే.
అయితే ఈ బ్లడ్లో ఉండే షుగర్ లెవెల్ పెరిగిపోవడం, అది బాడీకి అందుబాటులో రాకపోవడం, ఇది డయాబెటీస్ యొక్క సహజ లక్షణం. సో అది ఎందుకు వస్తుంది అంటే మన బాడీలో సహజంగానే ఇన్సులిన్ అనే పదార్థం ఉత్పత్తి అవుతుంది. ఆ ఇన్సులిన్ అనే పదార్థం ఈ షుగర్ లెవెల్ని కంట్రోల్లో ఉంచుతుంది.
ఓకే.
ఈ షుగర్ లెవెల్ని కంట్రోల్లో ఉంచుతుందంటే షుగర్ లెవెల్ని మన బాడీకి అందజేస్తుంది, బ్లడ్లో ఉండాల్సిన లెవెల్ని మోతాదులో మెయింటైన్ చేస్తుంది.
ఓకే.
సో ఆ ఇన్సులిన్ లెవెల్ తగ్గిపోయినా, ఆ ఇన్సులిన్ లెవెల్ ఉండాల్సిన మోతాదులో ఉన్నా కానీ పని చేయకపోవడం, ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటాం. అట్లాంటిది ఉన్నా కానీ డయాబెటీస్ అనేది వస్తుంది.
జనరల్‌గా డయాబెటీస్ అంటే పెద్దవాళ్ళలోనేనా, పిల్లల్లో కూడానా? ఎందుకంటే చాలా మందిలో ఇప్పుడు వింటున్నాం మనం. డయాబెటీస్ చిన్నపిల్లల్లో ఎక్కువగా చూస్తున్నాము. అది ఎంతవరకు ఉంటుంది?
ఇప్పుడు డయాబెటీస్లో కూడా రకాలు ఉన్నాయి. అయితే టైప్ 1 డయాబెటీస్ అంటాము, టైప్ 2 డయాబెటీస్ అంటాము. ఇప్పుడు మనం ఇంట్లో చాలామంది పెద్దవాళ్ళకి ఒక ఏజ్ 40-45 దాటిన తర్వాత డయాబెటీస్ స్టార్ట్ అయింది అంటాము. వాళ్ళందరికీ వచ్చే డయాబెటీస్ సహజంగానే టైప్ 2 డయాబెటీస్ అంటాం.
ఓకే.
ఎందుకంటే అది ఒక ఏజ్ తర్వాతనే స్టార్ట్ అవుతుంది. ఎర్లీ ఏజ్లో కూడా స్టార్ట్ కావచ్చు టైప్ 2 డయాబెటీస్. ఈవెన్ ఇప్పుడు ఈ మధ్యకాలంలో నేను టీనేజ్ పిల్లలకు కూడా టైప్ 2 డయాబెటీస్ చూస్తున్నాను. టీనేజ్ పిల్లలకి 20sలో కూడా టైప్ 2 డయాబెటీస్ వస్తుంది.
అంటే 3 ఇయర్స్ బేబీకి కూడా వస్తుంది కదండీ!
అంటే అది different, that is type 1 diabetes mostly.
Okay.
Type 2 diabetes అంటే మనకు ఇన్సులిన్ మొత్తానికి లోపం లేకుండా కానీ, ఇన్సులిన్ ఉన్నా కానీ ఇన్సులిన్ పనిచేయకపోవడం.
ఓహ్!
టైప్ 1 డయాబెటీస్ అంటే ఇన్సులిన్ అసలు బాడీస్లో ప్రొడ్యూస్ కాకపోవడం అన్నట్టు.
అసలు వాళ్ళకి కంప్లీట్‌గా ఇన్సులినే ప్రొడ్యూస్ అవ్వదా? ఓకే.
అయితే మన బాడీలోనే ఇన్సులిన్ ప్రొడ్యూస్ అయ్యే ఆర్గాన్ పేరు ప్యాంక్రియాస్ అంటాం. ప్యాంక్రియాస్ అనే ఆర్గాన్ ప్రొడ్యూస్ చేస్తుంది. ఏదైనా కారణం వల్ల, ఏదైనా ఇన్ఫెక్షన్ వల్ల కానీ, లేకపోతే ఆటో ఇమ్యూన్ రియాక్షన్ అంటే మన రోగనిరోధక శక్తి మన బాడీ మీద యాక్ట్ చేయడం వల్ల ఆ ప్యాంక్రియాస్ అనేది డ్యామేజ్ అయిపోతుంది. డ్యామేజ్ అయిపోతే అప్పుడు ఆ ఇన్సులిన్ ఉత్పత్తి చేసే కణాలు అనేవి డ్యామేజ్ అయిపోతాయి, ఉండవు. సో అప్పుడు ఇన్సులిన్ లేకపోవడం వల్ల షుగర్ లెవెల్ అనేది పెరిగిపోతుంది.
ఓహ్!
సో బాడీకి అందదు. సో వీక్ అయిపోతారు, సరిగా యాక్టివ్ నీరసంగా ఉంటారు, ఇన్ఫెక్షన్స్ కామన్గా వస్తాయి.
నార్మల్‌గా ఉండే వాళ్ళకి, వాళ్ళకి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
అవును, పిల్లల్లో ఎదుగుదల ఉండదు, అలసట ఉంటుంది, ఎందుకంటే శక్తి ఉండదు కాబట్టి.
యెస్.
ఇన్ఫెక్షన్స్ చాలా ఎక్కువ వస్తాయి, బ్లడ్లో షుగర్ లెవెల్ పెరిగిపోతుంది కాబట్టి. సో బక్కగా అయిపోతారు, వీక్ అయిపోతారు. అంటే మనకు తెలియకముందు ఇవన్నీ జరిగేటి. ఒకసారి తెలిసిన తర్వాత దాని విధానం వేరే ఉంటుంది.
ఓకే.
మనకు ఇన్ఫెక్షన్స్ ఫ్రీక్వెంట్గా వస్తున్నాయి, యూరిన్ ఇన్ఫెక్షన్స్ కానీ ఓరల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వస్తున్నాయి, ఎంత తిన్నా కానీ బాడీ వెయిట్ పెరగట్లేదు, బక్కగానే ఉంటున్నారు చిన్నపిల్లలు అంటే ఫస్ట్ మనం చూసుకోవాల్సింది షుగర్ లెవెల్ టెస్ట్ చేయించుకోవాలి. కొన్ని బ్లడ్ టెస్ట్ చేస్తాము.
ఓకే.
ఈ మధ్యకాలంలో చాలా డయాగ్నోస్ సెంటర్లు వచ్చాయి, చిన్న చిన్న ప్యాకేజెస్ అని పెట్టారు. అందులో షుగర్ లెవెల్ కూడా one of the test.
Minimum basic level test చేపిస్తే సరిపోతుందా?
Basic level sugar level test చేస్తే మనకు షుగర్ లెవెల్ ఒకవేళ హై వచ్చింది అనుకోండి, అంటే అబౌట్ 200 250 వచ్చింది అనుకోండి చిన్నపిల్లల్లో, అంత ఉండదు కదా.
ఓకే.
సో అంత లెవెల్ వచ్చిందంటే ఖచ్చితంగా షుగర్ ఉందంటే నిర్ధారణ అయిపోతుంది. దానికి కావాల్సిన టెస్టులు, కన్ఫర్మేషన్ టెస్టులు కొన్ని వేరే ఉంటాయి, అవి చేయించుకుంటే తెలిసిపోతుంది.
ఓకే. ఇప్పుడు డయాబెటిక్ వచ్చిన తర్వాత వీళ్ళకి మెడిసిన్స్ కంపల్సరీగా లైఫ్ టైమ్ వాళ్ళు యూస్ చేయాల్సిందేనా?
యా, చిన్నపిల్లల్లో ఒకవేళ టైప్ 1 డయాబెటీస్ అంటే మాత్రం ఇన్సులిన్ ఒకటే అప్రూవ్డ్ ట్రీట్మెంట్, ఎక్కడ కూడా వేరే మందులు ఏవి పనిచేయవు. ఎందుకంటే మనకు బాడీలో ఇన్సులిన్ లేదు.
అంత చిన్న పిల్లలకి ఇన్సులిన్ కంపల్సరీయా సార్?
ఇన్సులిన్ కంపల్సరీ తప్పదు. ఇంకా ఒక్కసారి డయాబెటీస్ టైప్ 1 డయాబెటీస్ అని నిర్ధారణ అయితే చిన్నపిల్లల్లో దాన్ని కంట్రోల్లో ఉంచుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా ఇన్సులిన్ వాడాల్సిందే. మల్టిపుల్ టైమ్స్ ఇంజెక్షన్ కూడా ఇవ్వాల్సిన అవసరం పడవచ్చు. ఒక్కసారి కాదు, డేలో మల్టిపుల్ టైమ్స్ ఎప్పుడు తిన్నా కానీ ఇన్సులిన్ ఇవ్వాల్సిన అవసరం పడవచ్చు. So Multiple injections తీసుకోవాల్సిన అవసరం పడవచ్చు.
okay. ఓకే. వీళ్ళకి లైఫ్ టైము ఇంకింతేనా?
లైఫ్ టైం అంటే
పర్మనెంట్ సొల్యూషన్ ఏదైనా ఉంటుందా?
పర్మనెంట్ సొల్యూషన్ ఇప్పుడిప్పుడే మనకు డెవలప్మెంట్ స్టేజెస్లో ఉంది. ఐలెట్ సెల్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటారు. అంటే మన బాడీలో ఇప్పుడు ప్యాంక్రియాస్లో ఏవైతే కణాలు ఇన్సులిన్ ఉత్పత్తి చేస్తాయో ఆ కణాలు వేరే పర్సన్ నుంచి తీసుకొని ట్రాన్స్ప్లాంటేషన్, ఆర్గన్ ట్రాన్స్ప్లాంటేషన్ విన్నాం కదా, కన్ను తీసి కన్ను పెట్టడం, కిడ్నీ తీసి కిడ్నీ పెట్టడం, సో ఇట్లాంటివి ఐలెట్ సెల్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటారు.
ఓకే. అవును. కాకపోతే ఫ్యూచర్‌లో అయితే స్కోప్ ఉంది వాళ్ళకి ఓకే.
ఫ్యూచర్లో స్కోప్ ఉంది, ఫ్యూచర్లో స్కోప్ ఉంది, కానీ ఇంకా పూర్తి స్థాయిలో ఇంకా డెవలప్ అవ్వలేదు, ఇనిషియల్ స్టేజెస్లోనే ఉంది.
ఓకే.
అది ఒకవేళ డెవలప్ అయితే టైప్ 1 డయాబెటీస్ కూడా మనకు పర్మనెంట్ సొల్యూషన్ దొరకవచ్చు.
అసలు వీళ్ళకి మెయిన్ రీజన్స్ అంటే ఇప్పుడు టైప్ 2 డయాబెటిక్ అనేది చాలా కామన్.
అవును,
అంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళలో వస్తూ ఉంటుంది.
వస్తుంది.
అసలు ఆ టైప్ 2 డయాబెటిక్ రావడానికైనా రీజన్స్ ఏముంటాయి సార్?
అంటే మనకు కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ అని చెప్పుకుందాం. సో ఇప్పుడు డయాబెటీస్ రావడానికి ఏ ఏ కారణాలు, ఏ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయంటే, ఒకటి జెనెటిక్. ఇప్పుడు తల్లిదండ్రులకు డయాబెటీస్ ఉంది, లేకపోతే first line relatives, first degree relatives, సొంత అన్నకి చెల్లికి డయాబెటీస్ ఉంది అంటే మనకు డయాబెటీస్ వచ్చే రిస్క్ అనేది కామన్గా ఉంటుంది.
ఓకే.
అది జన్యుపరంగానే ఉంటుంది. సో అట్లా ఉన్న వాళ్ళకి అందరికీ డయాబెటీస్ వస్తుందని గ్యారంటీ లేదు. సో అట్లా ఉన్న రిస్క్ ఫ్యాక్టర్ వాళ్ళు తమ హెల్త్ని కాపాడుకుంటే, లైక్ ఇప్పుడు ఎక్కువ మోతాదులో కార్బోహైడ్రేట్ డైట్ కానీ, షుగర్ తీపి పదార్థాలు తీసుకోకపోవడము, ఎంతో కొంత డైట్ ఎక్సర్సైజ్ చేయడము, ఫుడ్ తగ్గించడము, ఎక్సర్సైజ్ చేయడము, ఇట్లాంటివి హెల్తీ హ్యాబిట్స్ అలవాటు చేసుకుంటే మన బాడీలో ఆ ఇన్సులిన్ డయాబెటీస్ వచ్చే అవకాశాలు తగ్గిపోతాయి.
ఓకే. ఓకే. ఇప్పుడు ఇన్సులిన్ అంటే కంపల్సరీగా ఎప్పటికీ తీసుకోవాలి అని చెప్తున్నారు. అండ్ మెడిసిన్స్ అయినా కానీ వాళ్ళు లైఫ్ టైమ్ యూస్ చేస్తూ ఉండాలా? పర్మనెంట్ క్యూర్ అనేది అసలు ఏదైనా ఉంటుందా?
పర్మనెంట్ క్యూర్ అనేది డయాబెటీస్కి ఇప్పటివరకు అయితే లేదు. నేను చెప్పాను కదా, ఐలెట్ సెల్ ట్రాన్స్ప్లాంటేషన్ ఒకటి ఇన్సిపియంట్ స్టేజెస్ అంటే స్టార్టింగ్ స్టేజెస్లో ఉంది.
ఓకే.
అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది ఫ్యూచర్ జనరేషన్స్ ఫ్యూచరే చెప్తుంది మనకు. సో అప్పటి వరకు అయితే ఖచ్చితంగా మనకున్న ఆప్షన్స్లో అయితే మందులు ఖచ్చితంగా వాడాలి.
ఓకే.
అయితే టైప్ 2 డయాబెటీస్లో ఓరల్ ట్యాబ్లెట్స్ కూడా తీసుకోవచ్చు.
ఓహ్! టాబ్లెట్స్ కూడా తీసుకోవచ్చా?
టైప్ 2 డయాబెటీస్లో ఓరల్ ట్యాబ్లెట్స్ చాలామంది మన ఇంట్లో వాడేది ట్యాబ్లెట్సే వాడతారు ఫస్ట్ స్టేజ్లో.
ఓకే.
పెద్దవాళ్ళందరూ టాబ్లెట్స్ వాడతారు. చిన్నపిల్లలకి టైప్ 1 డయాబెటీసే వస్తుంది కామన్గా.
ఓకే.
వాళ్ళకి మాత్రం ఇన్సులిన్ ఒకటే మార్గం, వేరే దారి లేదు. టాబ్లెట్
ఇప్పుడు డయాబెటిక్ అనేది వచ్చింది సార్. వచ్చినప్పుడు వాళ్ళు ఇప్పుడు ఒకవేళ చిన్నపిల్లల్లో వస్తుందని మీరే చెప్తున్నారు. వచ్చినప్పుడు ఒకవేళ తను గర్ల్ అయితే తను ఎదిగినప్పుడు గర్ల్లో జరిగే సైకిల్ అనేది ఒకటి ఉంటుంది.
అవును.
అదంతా కూడా నార్మల్గానే జరుగుతుందా?
దానికి దీనికి సంబంధం ఏమి ఉండదు.
హ్మ్.
దాని మెకానిజం మొత్తం డిఫరెంట్.
హ్మ్.
సో అయితే నార్మల్ మెన్స్ట్రువల్ పీరియడ్ రావడము, ఎవ్రీ మంత్ పీరియడ్ రావడం అంతా నార్మల్ సహజంగా జరుగుతుంది.
హ్మ్. ఓకే.
కాకపోతే ఎదుగుదల అనేది కొంచెం తగ్గచ్చు.
అండ్ ఇది వారసత్వంగా కూడా ఇప్పుడు ఆల్రెడీ డయాబెటిక్ ఉన్న కిడ్ ఎవరైనా ఉన్నారు.
డయాబెటీస్
వాళ్ళకి ఆఫ్టర్ వాళ్ళకి పిల్లలు పుట్టిన తర్వాత వీళ్ళ డయాబెటిక్ వాళ్ళకి వచ్చే ఛాన్సెస్ ఏమన్నా ఉంటాయా?
అవకాశాలు ఉన్నాయి కానీ ఖచ్చితంగా వస్తుందని ఎక్కడ లేదు.
హ్మ్. ఓకే.
సో ఆటో ఇమ్యూనిటీ అంటారు. ఇప్పుడు టైప్ 1 డయాబెటీస్ అంటే మన రోగనిరోధక శక్తి ఓవర్ రియాక్ట్ అయిపోయి ప్యాంక్రియాస్ని డ్యామేజ్ చేస్తుంది కొన్ని ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు.
హ్మ్. ఓహ్! ఓకే. ఓకే.
సో అది ఆ ఓవర్ రియాక్టివ్ ఇమ్యూన్ సిస్టమ్ అనేది చిన్నపిల్లలు మన వచ్చే నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్స్ కూడా రావచ్చు.
హ్మ్.
కానీ అట్లాంటి ఇన్ఫెక్షన్సే వచ్చాయా, అంతే లెవెల్లో ఓవర్ రియాక్ట్ అయిందా ఇమ్యూన్ సిస్టమ్, దాన్ని బట్టి డయాబెటీస్ వస్తుందా లేదా అని ఉంటుంది.
హ్మ్. ఓకే. వీళ్ళకసలు ఎటువంటి ఆహార నియమాలుంటాయండి?
ఆహార నియమాలంటే ఇంకా స్వీట్స్ అనేవి చాలా దూరం పెట్టాలి, అసలు ముట్టుకోకూడదు వీలైనంత వరకు.
హ్మ్. ఓకే.
చిన్నపిల్లలకి చాలా కష్టమైన పని.
హ్మ్.
చాక్లెట్స్, స్వీట్స్ అంటే చాలా ఇష్టం, పిల్లలకి ఇష్టం ఉంటుంది అవి.
హ్మ్. ఎందుకంటే పిల్లలు అసలు మెయిన్‌గా అడిగేదే అవి. బట్ పిల్లల్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినాయంటే వాళ్ళని హ్యాండిల్ చేయడం కొంచెం కష్టమే.
చాలా కష్టం, చాలా కష్టం, కొంచెం కాదు చాలా కష్టం.
<chuckles> అవును.
సో పేరెంట్స్కి చాలా ఇబ్బంది ఆ టైంలో. కాకపోతే తప్పనిసరి మెల్లమెల్లగా అలవాటు చేయాలి.
యాహ్!
వాళ్ళకి కొంచెం కౌన్సిలింగ్ ఇవ్వాలి, రివార్డ్స్ అని.
హ్మ్.
ఇప్పుడు స్వీట్ తినకుండా ఉంటే వాళ్ళకి ఏదో పోవడం కానీ అట్లాంటివి చేస్తే పిల్లల్లో కొంచెం సైకలాజికల్గా డిప్రెస్ అవ్వరు.
ఓకే. హ్మ్.
తిట్టడం అట్లాంటివి చేయకూడదు అలాంటి పిల్లల్ని. స్వీట్స్ తిన్నా కానీ, ఒకవేళ పొరపాటున స్వీట్ తిన్నా కానీ చాక్లెట్ తిన్నా కానీ తిట్టడం అలాంటివి చేయకుండా నెమ్మదిగా చెప్పడము.
హ్మ్. వాళ్ళల్లో అంటే నార్మల్ వాళ్ళతో కంపేర్ చేస్తే కొంచెం మానసికంగా గూడా వాళ్ళు కొంచెం ఎక్కువగా సఫర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయా?
సఫర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్.
సో ఆ బాధ్యత పేరెంట్సే తీసుకోవాలి. Parents are the best teachers.
హ్మ్.
So కాబట్టి పేరెంట్సే మనకు తిట్టకుండా, వాళ్ళని డిప్రెషన్లోకి వెళ్ళకుండా ఫుడ్ రిస్ట్రిక్షన్స్ చేయడము, దూరం పెట్టడము, వాళ్ళకి అందుబాటులో లేకుండా చేయడము, వాళ్ళ పొరపాటున అందుబాటులోకి వచ్చినా కానీ వాళ్ళకి తినొద్దు అని నచ్చ చెప్పడము, ఇలాంటివి చేస్తే మెల్లిగా నెమ్మదిగా చెప్పాలి.
okay. హ్మ్. హ్మ్. అదే. ఏది చెప్పినా మెల్లిగా, నెమ్మదిగా ఓకే.
చెప్తే అప్పుడు వాళ్ళు అర్థం చేసుకుంటారు.
ఇప్పుడు ఇలాంటి వాళ్ళ మీద ఎక్కువ ప్రెషర్ ఫీల్ అయితే లైక్ అంటే ఇప్పుడు పిల్లలు చదువుకుంటారు. ఎన్నో రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. ఇలాంటి వాళ్ళు వాళ్ళ మీద వాళ్ళు ప్రెషర్ ఎక్కువ అప్లై చేయడం వల్ల ఆ ఉన్న ప్రాబ్లమ్ అనేది ఇంకా పెరిగే ఛాన్స్ ఉంటుందా?
డెఫినెట్గా పెరిగే ఛాన్స్ ఉంటుంది.
హ్మ్.
ఎప్పుడైనా కానీ ఒక ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి సొల్యూషన్ వైపు మనం తీసుకెళ్ళాలి. కానీ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వట్లేదని ప్రెషర్ పడిపోయి ఆ ప్రెషర్ మనం వాళ్ళ మీద రుద్దితే వాళ్ళు సాల్వ్ చేయలేరు.
హ్మ్. యెస్.
ప్రెషర్లో ఉన్నప్పుడు ఆలోచన శక్తి తగ్గిపోతుంది. సో కాబట్టి ప్రెషర్ అనే సిచ్యువేషన్ క్రియేట్ చేయకూడదు పిల్లలకి.
ఓకే.
ప్రాబ్లమ్ సాల్వింగ్ యాటిట్యూడ్ అనేది నేర్పించాలి.
ఓకే.
వచ్చినప్పుడు ఎట్లా సమయస్ఫూర్తి ఎట్లా ప్రవర్తించాలి, దానికి సొల్యూషన్ ఎట్లా ఆలోచించాలి అనేది చెప్తే చేస్తాం.
ఇలాంటి వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీ అనేది ఎంతవరకు హెల్ప్ అవుతుంది సార్?
ఫిజికల్ యాక్టివిటీ డెఫినెట్గా చేయాలి. టైప్ 1 డయాబెటీస్ వాళ్ళు కూడా చేయాలి. కాకపోతే మందులు ఖచ్చితంగా క్రమంగా వాడాలి.
ఓకే.
ఫిజికల్ యాక్టివిటీ రిస్ట్రిక్షన్ చేస్తే ఊబకాయం వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఒక్కసారి ఇన్సులిన్ స్టార్ట్ చేసామంటే మనకు బాడీ వెయిట్ పెరుగుతుంది. ఇన్సులిన్ అనేది ఇన్సులిన్ వల్ల బాడీ వెయిట్ పెరుగుతుంది.
Oh!
సో కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఎక్సర్సైజ్, డైట్ చేస్తూ మెయింటైన్ చేసుకోవాలి.
Okay. Thank you sir.